అల్పపీడనం. సో బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే రేపు ఏర్పడబోతుంది అనమాట. అంటే మనకి పదమూడో తారీఖు సాయంత్రం అయితే ఏర్పడబోతుంది అల్పపీడనం అనేది. సో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది బుధవారం నాడు భారత వాతావరణ విభాగం అయితే పేర్కొంది. ఆ తర్వాత అది వాయుగుండంగా బలపడుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఇతర వాతావరణ మోడలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఈ నెల ఇరవై వరకు దేశంలో వివిధ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురవచ్చని భావిస్తూ ఉన్నారు. మరోవైపు రాబోయే ఐదు రోజులు కూడా భారీ వర్షాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. మనకి బుధవారం నాడు అల్పపీడనం బుధవారం నాడు మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అయితే ఏర్పడుతుందన్నమాట బంగాళాఖాతంలోని. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు అయితే పడబోతున్నట్టుగా తెలుస్తుంది. సో విస్తారంగా వర్షాలు అయితే గట్టిగా రావడం జరుగుతుంది ఏపీలోని అన్ని జిల్లాలకి కూడా దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్గా అయితే ఉండాలి. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతిరోజు కూడా మన ఛానల్లోని ఏ ఏ జిల్లాలో వర్షాలు వస్తాయి, ఏంటి, ఎక్కడ ఎండలు కాయబోతాయి ఏంటి అనేది అయితే పూర్తి అప్డేట్ అయితే మీకు అందిస్తూ ఉంటాను.